Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం గోంగూరతో చికెన్ వేసుకొని బిర్యానీ చేసుకున్నామండి. ఈ గోంగూర బిర్యానీ మనం సలాడ్ అయినా రైతా అయినా వేసుకొని తినొచ్చు, లేకుంటే అలాగైనా తినొచ్చు. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి గోంగూర బిర్యానీ అయితే. బాగా చూడండి. Thank you. First మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయినా కడాయి అయినా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత మనం చూడండి, ఒకటి బిర్యానీ ఆకు, కొద్దిగా పావు టీ స్పూన్ షాజీరా వేసుకున్నామండి. అలాగే మరాఠీ మొగ్గ, ఇలాచి, బండ పువ్వు, స్టార్ పువ్వు అండి, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ కలిపి మనం ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి, ఒకటైనా రెండైనా. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం చూడండి, నేను ఒక పెద్ద సైజు ఒక ఉల్లిపాయ అండి కట్ చేసుకున్నాను, ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగాలండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా వేయించుకోవాలి వాసన పోయేదాకా. ఇలాగ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఇప్పుడు మనం ఇందులోకి చూడండి ఒక టమాటా అండి, ఒక టమాటా నేను శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నా. ఈ ముక్కలు ఇందులో వేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలి. టమాటా కూడా మనకు బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులో కీమా అండి, ఇది మనం చికెన్ కీమా తీసుకున్నాం. కీమా అంటే మరీ మెత్తగా కాదండి, బాగా లావు లావుగా ముక్కలే అండి కట్ చేసుకున్నాం. ఈ కీమాని పావు కిలో అండి ఇందులో వేసేసుకోవాలి మనం. వేసుకొని ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఇందులో సరిపడేంత మనం సాల్ట్ వేసుకోవాలి, ఉప్పు వేసుకొని ఇది బాగా వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా బాగా వేగిందండి చికెను, టమాటా అంతా వేగింది. ఇప్పుడు మనం చూడండి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. మసాలా వేసుకోవాలి, బిర్యానీ మసాలా. అలాగే ఒక చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని ఇంకా ఒక స్పూన్ పెరుగు వేసుకోవాలి. అన్నీ వేసుకొని మనం బాగా కలిపేసుకున్నామండి పెరుగు కూడా. ఇప్పుడు ఇందులో చూడండి, మనమైతే రెండు కట్టలు గోంగూర తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కాడలన్నీ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగానండి. కడిగి ఈ గోంగూరని మనం ఇందులో వేసేసుకోవాలండి.
వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇలాగే మనం బాగా కలిపేసుకోవాలి. గోంగూర అంతటిని కలుపుకొని పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకోవాలి. గోంగూర అంతా బాగా ఏగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, మనమైతే ఒక గిలాస్ బియ్యం, నేను బాస్మతి బియ్యం అన్నం చేసుకొని పొడి పొడిగా పెట్టానండి. ఈ ఈ అన్నంని మనం ఇందులో వేసేసుకుందాం. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలిపేసుకుందాం అంతా. ఇలాగంతా మనం బాగా కలుపుకున్నామండి. అన్నం అంతా బాగా కలిపిపోయింది చూసారా. ఇప్పుడు మనం మూత పెడదామండి. మూత పెట్టి మనం ఒక రెండు నిమిషాలు ఆవిరి వచ్చేదాకా పెడదాం, దమ్ చేద్దాం. నిమిషాలు అయింది. వావ్, అయితే దమ్ అయిపోయిందండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఆవిరి వచ్చింది మనకు, బాగా దమ్ అయిపోయింది. ఒక్కసారి అయితే నేను అంతా కలుపుకున్నానండి. అంతే అండి, రెడీ అయిపోయింది. మనం ప్లేట్లో తీసేసుకుందామండి. వేడి వేడిగా వేడి వేడిగా సలాడ్ వేసుకొని మనం రైతా అయినా వేసుకొని తింటే తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎంతో సింపుల్గా అయిపోయే గోంగూర బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.